హలో హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు నవరాత్రులు ముందుగా దసరా శుభాకాంక్షలు మీకు అందరికీ. నవరాత్రులు స్టార్ట్ అయ్యాయి. నేను ప్రతి సంవత్సరం నవరాత్రులకి ఇక్కడున్న దుర్గా అమ్మవారి గుడికి <clears throat> compulsory వెళ్తాను. ఇది మెయిన్ ఎంట్రన్స్ అండి. అదో గోపురం కనిపిస్తుంది. ఎంత రష్ ఉంటుందండి ఈ నవరాత్రులకి. మీకు అందరికీ చూపించాలని నేను ఫస్ట్ టైం గుడిలో వీడియో తీశాను. మీకు అన్ మీరు మీకు అందరికీ అమ్మవారి అనుగ్రహం కలగాలని వీడియో తీశానండి. చాలా రష్ ఉంటుందండి. ఈరోజు ఫస్ట్ డే కాబట్టి కొద్దిగా తక్కువనే అనుకోవాలి ఈ రష్. ఎర్లీ మార్నింగ్ టూ నుండి ప్రదక్షిణలు స్టార్ట్ అవుతాయండి. మార్నింగ్ టూ నుండి అందరూ వన్ నాట్ ఎయిట్ ప్రదక్షిణలు చేయడానికి వస్తారు. చాలామంది వన్ నాట్ ఎయిట్ ప్రదక్షిణలు చేస్తారు ఇక్కడ. అనుకున్నది అవుతుందని భక్తులకు చాలా నమ్మకం అండి. నేనైతే ఫిఫ్టీన్ ఇయర్స్ నుండి ఈ టెంపుల్కి వెళ్తున్నాను. పెళ్ళి కాకముందు చిన్నప్పుడు కూడా వెళ్ళాను, కానీ పెళ్ళి అయ్యాక కొద్దిగా గ్యాప్ వచ్చింది. తర్వాత పెళ్ళి అయిన తర్వాత నేను ఇక్కడ టెంపుల్కి కొద్ది దగ్గరలోనే ఉంటాను. టెంపుల్కి ప్రతి సంవత్సరం నవరాత్రుల్లో మాత్రం నేను కంపల్సరీ వెళ్తానండి ఈ అమ్మవారి దగ్గరికి. శివాలయం అండి. శివుడికి అభిషేకం చేస్తారు ఇక్కడ. చాలామంది భక్తులు వస్తారు ఇక్కడికి. అభిషేకం చేసా అభిషేకం అవుతుంది ఇక్కడ. అందరూ అభిషేకాలు చేస్తున్నారు. అసలు రష్ ఇప్పుడు కొద్దిగా గ్యాప్ అన్న కనిపిస్తుందండి, కానీ ఇంకా నవరాత్రులు ఇంకా డైలీ డైలీ ఫుల్ రష్ ఉంటుంది. అసలు నడవడానికి కూడా ప్లేస్ ఉండదు, అంత రష్ ఉంటుంది ఇక్కడ. ఆంజనేయ స్వామి అండి, అభయ ఆంజనేయ స్వామి. ఈ టెంపుల్కి వెళ్ళండి. ప్రతి దగ్గర ఉన్న వాళ్ళు, దూరం ఉన్న వాళ్ళు ఒక్కసారన్నా ఈ నవరాత్రుల్లో ప్రదక్షిణలు చెయ్యండి. ఈ రావి చెట్టు అండి. ఇక్కడ అందరు దీపాలు వెలిగిస్తారు, నిమ్మకాయల దీపాలు ప్రదక్షిణలు చేస్తారు. ఇది హోమగుండం అండి. ఇక్కడ హోమం అవుతుంది. ఈ నవరాత్రుల్లో స్పెషల్గా హోమం హోమాలు చేస్తారు ఇక్కడ. చాలా బాగా అవుతుందండి హోమాలు. మహిషాసుర మర్దిని అమ్మవారు. ఇగో ఇప్పుడు నేను చూపించే అమ్మవారు నాగదేవత అండి. నాగదేవత. ఇక్కడ కుంకుమార్చన అవుతుందండి. ఇక్కడ అమ్మవారి దగ్గర కుంకుమార్చన టికెట్ వచ్చేసి ముప్పై రూపాయలు. దుర్గా అమ్మవారు అండి. దుర్గా అమ్మవారు. ఇక్కడ అందరూ నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేస్తున్నారు. అసలు నార్మల్గా ప్రదక్షిణం చేయడానికి కూడా వీలు పడదండి ఇంకా రాను రాను. ఈ ఫస్ట్ డే కాబట్టి కొద్దిగా తక్కువనే ఉంది. నాగ నాగుంపాం పుట్ట అండి, నాగదేవత. ప్రదక్షిణలు చేస్తుంటాం ఇక్కడ. నూట ఎనిమిది ప్రదక్షిణలు అండి ఇక్కడ. తిను మా సిస్టర్ అండి, కజిన్ సిస్టరు సంధ్య.
నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయడానికి ఇద్దరు సిస్టర్స్ వచ్చారు. నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేస్తున్నారు. వీళ్ళు ఇక్కడ అమ్మవారిని నిల్చోబెట్టడానికి రెడీ చేసుకుంటున్నారు పంతులు. ఎంతమంది చూడండి, నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేస్తున్నారు వీళ్ళంతా. నాకు కుదరలేదు. ఇంతకుముందు నేను మా ఎర్లీ మార్నింగ్ త్రీ థర్టీ ఫోర్కి వెళ్ళేదాన్ని, నూట ఎనిమిది ప్రదక్షిణలు చేశాను. కానీ గత టూ ఇయర్స్ నుండి చేయలేకపోతున్నాను. నాగదేవత అండి, నాగదేవత అమ్మవారు మీకు దగ్గరగా చూపిస్తున్నా చూడండి. దుర్గా అమ్మవారండి, దుర్గా అమ్మవారు. ఇంకా రాను రాను అమ్మవారి అలంకరణ ఎంత బాగుంటుందండి అసలు. మీరు చూస్తే, ఒక్కసారి చూస్తే చాలు, ఎంత బాగా అలంకరణ చేస్తారు అమ్మవారిని ఇక్కడ. చాలా బాగా అనిపిస్తుందండి. ఒక్కసారైనా వెళ్ళండి ఇక్కడికి, అమ్మవారిని దర్శించుకోండి ఈ నవరాత్రుల్లో స్పెషల్గా. నాకు ఇప్పుడు కుదరట్లేదండి నూట ఎనిమిది ప్రదక్షిణలు చేయడము. ఇంతకుముందు కుదిరేది, నూట ఎనిమిది ప్రదక్షిణలు చేసేదాన్ని. మా వదిన వాళ్ళు, మా చెల్లి వాళ్ళు, మా ఆయన అందరం వెళ్ళేవాళ్ళం. కానీ కొన్ని పరిస్థితుల వల్ల కుదరట్లేదు వెళ్ళడానికి. ఫస్ట్ డే నేను అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి వచ్చానండి. ఇక్కడ టికెట్స్ ఇస్తారండి అభిషేకానికి కానీ, ఆ కుంకుమార్చనకి, ఈ హోమానికి ఇక్కడ టికెట్స్ ఇస్తారండి. హోమాలు హోమం చేసేటప్పుడు కూడా ఇక్కడ అసలు చాలా రష్. హోమాలు మొత్తం హోమాలతోటి మొత్తం హోమగుండాలు నిండిపోతాయి. అసలు చేయడం కూడా, నడవడానికి కూడా వీలు పడదు ఇక్కడ. చాలా బాగా హోమాలు కూడా చాలా బాగా అవుతాయండి.